నమస్తే
బస్ అటు బస్ అటు బస్
ఏం లేదన్నా,
బస్ వచ్చింది ఒకరు
ఎప్పుడు
అక్క దగ్గరికి రండి అక్క.
ఏం కాదు, ఏం కాదు.
అన్న కింద అన్న నిమిషం. అన్న నచ్చింది సార్ సార్
తీసుకోమా, శశి తీసుకో.
Welcome అమ్మా.
ఇంకోటి ఇంకోటి బా.
సార్ అన్నా సార్
దగ్గర దగ్గర రండి. క్లోజ్.
కూర్చో.
మాట్లాడతారా?
ఒక నిమిషం సార్.
ఫోన్ ఆఫ్ చేసేసి.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఎనిమిది డివిజన్ కార్పొరేటర్ దాసరి అమృత, ముప్పై ఐదో డివిజన్ వైసీపీ కార్పొరేటర్ దాసరి అమృత, వారి భర్త వైసీపీ నాయకులు దాసరి రాజేష్ ఈరోజు మంచి మనసు చేసుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ ఉన్నా. ఏదైతే దాసరి రాజేష్ కానీ దాసరి అమృత కానీ అన్ని రకాలుగా ప్రోత్సహిస్తామని చెప్పిన కూడా తెలియజేస్తూ, వారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వచ్చేదానికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, మన ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, కార్పొరేట్ ఇరవై మూడో డివిజన్, ఇరవై రెండో కార్పొరేట్ డివిజన్ మా మూల విజయభాస్కర్ రెడ్డి, అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏమన్నా అమృత? మూడు గంటలు.
Sir sir sir
దగ్గర దగ్గర చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదిహేడు డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ నాకు వ్యక్తిగతంగా అత్యంత సన్నిహితుడు. కొంతకాలం పాటు నాకు దూరంగా జరిగిన వారు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవ్వలేక ఒకానొక సందర్భంలో రాజకీయాల్లో నుంచే నేను పక్కా తప్పకుండా అని చెప్పిన పరిస్థితి. కానీ వారు కార్పొరేటర్, అదే వ్యక్తిగతంగా నాకు సన్నిహితుడు. ఆ ఉద్దేశంతో సుధాకర్కి ఒక భరోసా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల సుధాకర్ని ప్రోత్సహిస్తామని మాట్లాడడం జరిగింది. అటు నేను కానీ, నాతో పాటు ఆ డివిజన్ ఇన్ఛార్జ్ ఊట్కూరు దత్తాత్రేయ గాని, మాజీ మేయర్ భానుశ్రీ గారు, పెండి సురేష్ గారు అందరూ కూడా మంచి మనసు చేసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీలో పునఃప్రవేశం సందర్భంగా వారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ అన్ని రకాల కూడా ఆ యొక్క ప్రాంతంలో ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేస్తామని మాటిస్తున్నాం.
అన్న. లాంగ్ ఫోటో వస్తుంది. అన్న కొంచెం వెనక్కి జరిగిన అన్నా, కొంచెం వెనక్కి జరిగిన ముందరకు రా. సార్ వెనక్కి రా. సార్ సార్
కొద్దిగా కొంచెం
కొంచెం వెనక్కి.
ప్రజా ఉద్యమకారుడు, సిపిఎం పార్టీ నాయకులు పెంచలయ్య గారు గంజాయికి వ్యతిరేకంగా స్థానిక శాసనసభ్యుడిగా నాతో కలిసి ఆ యొక్క కాలనీలో పోరాటాలు చేశాడు. పోలీసుల కూడా ఆ ప్రాంతానికి విచ్చేసి అవగాహన శిబిరాలు పెట్టారు. ఒక మంచి అంశం కోసం పెంచలయ్య ఏ పార్టీ అయినా కావచ్చు, సిపిఎం పార్టీ నాయకుడు కావచ్చు, కానీ ఒక మంచి అంశం కోసం ఈ యొక్క సామాజిక సమస్యల్లో ప్రజలకు అండగా నిలవాలని కోరుకున్న వ్యక్తి. దురదృష్టం ఆ గంజాయి ముఠా పెంచలయ్య గారిని దారుణంగా హత్య చేయడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా నిరసన కార్యక్రమాలకి ఆ యొక్క పెంచలయ్య ఆత్మశాంతి కలగాలని కార్యక్రమాలు చేపట్టాయి. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో పెంచలయ్య చిత్రపటానికి నివాళి అర్పించడం జరిగింది. ఏది ఏమైనా పెంచలయ్య మరణం తర్వాత పెంచలయ్య ఆత్మశాంతి కలగాలంటే ఆయన భావాలకు దగ్గరగా ఉన్న అందరు వ్యక్తులు కూడా పార్టీలకు అతీతంగా, ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా, దీంట్లో పార్టీ గొడవలు పార్టీ భేదాలు కాకుండా అన్ని పార్టీలు కలిసి వచ్చి అన్ని పార్టీలు కలిపి ఆ గంజాయికి వ్యతిరేకంగా భవిష్యత్తులో అతి త్వరలోనే ఒక కార్యాచరణని సిద్ధం చేస్తానని చెప్పని మాట ఇస్తూ స్థానిక శాసనసభ్యుడిగా నా బాధ్యత ఇది. కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ కలిసి వస్తానన్నా, ఆఖరికి మా యొక్క ప్రత్యర్థులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తానన్నా కూడా కలుపుకొని అందరినీ కూడా కలిసి పోరాటాలు చేసేదానికి, అందరితో కలిసి పోరాటాలు చేసి ఆ గంజాయికి వ్యతిరేకంగా అధికారుల సహాయ సహకారాలతో, పోలీసుల సహాయ సహకారాలతో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ గంజాయి మీద ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఎక్కడా కూడా గంజాయి, భూ కబ్జాదారులు, రౌడీలు, గూండాలు వీటికి వ్యతిరేకంగా చంద్రబాబు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు. వారి ఆకాంక్షలకి గౌరవించే విధంగా ఒక మంచి సుపరిపాలన ప్రజలకి అందించే విధంగా ముందుకు సాగుతామని, అతి త్వరలోనే ఈ గంజాయికి వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేక కార్యాచరణ కలిసి వచ్చి అన్ని రాజకీయ పార్టీ కలిసి ఆ యొక్క ముందుకు సాగుతామని, అదేవిధంగా చనిపోయిన పెంచలయ్య కుటుంబానికి స్థానిక శాసనసభ్యుడిగా అన్ని రకాల కూడా సిపిఎం పార్టీతో కలిసి అండగా ఉంటానని చెప్పని తెలియజేస్తాను. అందరినీ కూడా కలిసి పోరాటాలు చేసేదానికి, అందరితో కలిసి పోరాటాలు చేసి ఆ గంజాయికి వ్యతిరేకంగా అధికారుల సహాయ సహకారాలతో, పోలీసుల సహాయ సహకారాలతో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ గంజాయి మీద ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఎక్కడా కూడా గంజాయి, భూ కబ్జాదారులు, రౌడీలు, గూండాలు వీటికి వ్యతిరేకంగా చంద్రబాబు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు. వారి ఆకాంక్షలకి గౌరవించే విధంగా ఒక మంచి సుపరిపాలన ప్రజలకి అందించే విధంగా ముందుకు సాగుతామని, అతి త్వరలోనే ఈ గంజాయికి వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేక కార్యాచరణ కలిసి వచ్చి అన్ని రాజకీయ పార్టీ కలిసి ఆ యొక్క ముందుకు సాగుతామని, అదేవిధంగా చనిపోయిన పెంచలయ్య కుటుంబానికి స్థానిక శాసనసభ్యుడిగా అన్ని రకాల కూడా సిపిఎం పార్టీతో కలిసి అండగా ఉంటానని చెప్పని తెలియజేస్తాను.